biggboss season nine పూర్తవ్వడంతో స్టార్ మా బీబీ నైన్ కంటెస్టెంట్స్ అందరితో బీబీ ఉత్సవాన్ని అయితే కండక్ట్ చేస్తుంది. Bigg Boss season nine contestants అంతా స్టేజ్ పైన సందడి చేశారు. ఇక శ్రీముఖి ఫన్ ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. కళ్యాణ్ పడాల, అలానే తనూజ, డీమన్ పవన్, రీతు వీళ్ళందరూ కూడా స్పెషల్ అట్రాక్షన్గా మారారు. ఇకపోతే తనూజ స్టేజ్ పైన కళ్యాణ్తో డాన్స్ వేయడంతో పాటు కళ్యాణ్ చేతికి ఓ రింగ్ని కూడా తొడిగింది. ఇక ఇప్పటికే ఈ విజువల్స్ అయితే బయటకు వచ్చాయి. కానీ ఆ విజువల్స్ చాలా బ్లర్గా ఉండడంతో కళ్యాణ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడలేకపోతున్నామంటూ అభిమానులు ఫీల్ అవుతున్నారు. కళ్యాణ్ పడాల ఈ షోకి స్పెషల్ అట్రాక్షన్గా మారాడు. ఇక ఆయన అవుట్ఫిట్ పైన కళ్యాణ్ పడాల అనే ఎంబ్రాయిడింగ్ వర్క్, అలానే తనూజ వేసుకున్న అవుట్ఫిట్ ఈ షోలో ఇక చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. తనూజ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయని చెప్పాలి. అభిమానులను ఆమె ట్రీట్ చేసే విధానం కానీ, స్టేజ్ పైన ఆమె మాట్లాడే విధానం కానీ ఇప్పుడు చాలా బాగుంది అంటూ తనూజ కళ్యాణ్ ఇలానే మరికొన్ని షోస్ చేయాలని వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా మాధురి గారు కూడా ఓ వీడియోని ఆమె ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఇక కళ్యాణ్ చేతికి తనూజ రింగ్ తొడగడం ఇప్పుడు ఇక చాలా వైరల్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ చేతికి తనూజ ఎందుకు రింగ్ తొడిగిందనే సస్పెన్స్, అలానే ఇక శ్రీముఖి డీమన్ను కళ్యాణ్ను పెళ్ళెప్పుడు అని అడగడం, ఇవన్నీ కూడా స్పెషల్ అట్రాక్షన్గా మారబోతున్నాయి బీబీ టీమ్ ఉత్సవము. ఈ బీబీ నైన్ ఉత్సవము టీఆర్పీ రేటింగ్ టాప్లో వెళ్ళబోతుందంటూ టాక్. మరి తనూజ కళ్యాణ్ చేతికి రింగ్ తొడగడంపై మీ ఫీలింగ్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసేయండి.